Everything is possible for one who believes.
నమ్మిన వానికి సమస్తమును సాధ్యమే.
In your life too.
మీ జీవితములోనూ కూడా
Everything is possible.
సమస్తమును కూడా సాధ్యమే.
Today you say nothing is possible.
ఈ రోజున ఏది సాధ్యపరచబట్లేదని మీరు అనుకుంటున్నారా?
Everything is impossible.
సమస్తమ సాధ్యంగా ఉన్నవని,
I have no way to go forward.
నేను ముందుకు వెళ్ళడానికి మార్గమే లేదని, అన్ని ద్వారములు మూతవేయబడ్డాయని, నాకు నష్టాల వెంబడి నష్టాలున్నాయని, నేను పూర్తిగా బాధతో ఉన్నానని,
All doors are closed. I have losses after losses. I am full of pain. I do not know how long I can go on in this job.
నేను ఇంకెంతకాలం ఈ ఉద్యోగంలో కొనసాగలనో తెలియడం లేదు,
I don't know how long I can go on with this family life.
నేను ఇంకెంతకాలం ఈ కుటుంబ జీవితంలో కొనసాగలనో తెలియడం లేదు.
Do not be afraid.
భయపడకండి,
Just believe in Jesus.
కేవలం యేసునందు విశ్వాసం ఉంచండి.
What is impossible with man is possible with God.
నరునికి ఏది అసాధ్యమో అది దేవునికి సాధ్యమయ్యున్నది.
He will make everything possible for you, as the Bible says in Mark 9:23.
Mark సువార్త 9:23లో బైబిల్ చెప్పినట్లుగా ఆయన మీకోసం సమస్తమును సాధ్యపరచగలవాడయ్యున్నారు.
This is God's promise for you today.
ఇది నేటి దినమున మీ కొరకైన దేవుని వాగ్దాన వచనమయ్యున్నది.
Here's the testimony of Julie.
ఇక్కడ జూలీ యొక్క సాక్ష్యాన్ని వినండి.
From birth, she was suffering with asthma.
పుట్టిన దగ్గర నుంచి ఆయాసముతో బాధపడుతున్నారు.
The condition worsened as she grew older.
వయసు పెరుగుతున్న కొలది పరిస్థితి చాలా విషమంగా ఉంటూ ఉన్నది.
Parents took her to many hospitals.
తల్లిదండ్రులు అనేక ఆసుపత్రులకు ఆమెను తీసుకుని వెళ్లారు.
Many medications were given.
అనేకమైన ఔషధాలు వినియోగించారు.
There was no cure.
కానీ నయము కాలేదు.
And it affected her studies.
అది ఆమె విద్యను ప్రభావితం చేసింది.
At the age of 15,
15 సంవత్సరాల వయసులో 2007వ సంవత్సరంలో
2007, the Itanagar Prayer Festival of Jesus Calls was held.
yesu pilipichinadu Itanagar ప్రార్థనా మహోత్సవాలు అక్కడ నిర్వహించడం జరిగింది.
In that meeting where thousands were present,
ఆ యొక్క సభలో వేల మంది ప్రజలు హాజరయ్యున్నారు.
God enabled me to pray for the sick people.
రోగుల కొరకు ప్రార్థన చేయలాగున దేవుడు నన్ను ఆసక్తితో ప్రేరేపించి ఉన్నారు.
And one person came and testified,
ఒక వ్యక్తి వచ్చి సాక్ష్యము తెలియచేశారు.
I had asthma.
నాకు ఉబ్బసము, ఆయాసం అనే సమస్య ఉన్నది.
Now I'm healed.
నేనిప్పుడు స్వస్థపరచబడి ఉన్నాను.
I feel so free.
చాలా స్వేచ్ఛగా అనిపిస్తోంది.
As Julie listened to this testimony,
Julie ఈ యొక్క సాక్ష్యమును ఆలకించుచూ ఉండగానే
faith built up in her heart.
విశ్వాసం తన హృదయంలో నిర్మాణమైంది.
And she joined in the prayer with me.
ఆమె నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవించారు.
And the Holy Spirit came upon her.
పరిశుద్ధాత్ముడు ఆమె మీదకు దిగివచ్చి ఉన్నారు.
She felt the Lord touching her.
ప్రభువు ఆమెను తాకిన అనుభూతిని ఆమె పొందుకున్నారు.
And the respiratory problem disappeared.
శ్వాస సమస్య పూర్తిగా కనుమరుగైంది.
She was breathing freely.
ఆమె స్వేచ్ఛగా గాలి తీసుకోగలుగుతూ ఉన్నారు.
Her health improved.
ఆమె ఆరోగ్యం మెరుగుపడింది.
Doctors stopped the medications.
వైద్యులైతే ఔషధాల వినియోగం ఆపివేశారు.
God's grace.
దేవుని యొక్క కృప.
She graduated with an excellent rank.
మంచి ర్యాంకుతో ఆమె పట్టభద్రులయ్యారు.
And she testifies Even after 18 years now, she's completely healed.
ఇప్పటికి 18 సంవత్సరాలు పరిపూర్ణంగా స్వస్థపరచబడి ఉన్నానని సాక్ష్యం ఇచ్చారు.
She's married, has 3 beautiful children.
ఆమెకు వివాహమైంది. ముగ్గురు సౌందర్యవంతమైన బిడ్డలను కలిగి ఉన్నారు.
God turned her impossibility into a possibility to have perfect health.
ఆమెకు అసాధ్యమైన పరిపూర్ణ ఆరోగ్యాన్ని దేవుడు ఆమె కొరకై సాధ్యపరిచి ఉన్నారు.
Let me pray for this miracle for you.
ఈ అద్భుతం మీకు జరగాలని మీ నిమిత్తం ప్రార్థించనివ్వండి.
In the name of Jesus, Lord, I pray and I send your holy name, the name of Jesus, into everyone.
యేసు నామములో ప్రభువా, నేను ప్రార్థన చేయుచు నీ యొక్క పరిశుద్ధ యేసు నామమును ప్రతి వారిలోనికి పంపించుచున్నాను.
Let the respiratory problems, the asthmas be healed now in Jesus' name.
శ్వాసకోశ సమస్యలు, ఉబ్బసము, ఆయాసము యేసు నామములో స్వస్థపరచబడునుగాక.
The tumors in the head be healed in Jesus' name.
తలలో ఉన్న కణుతులు యేసు నామములో స్వస్థపరచబడునుగాక.
Every boil, every tumor in the body be healed in Jesus' name.
దేహములో ఉన్న ప్రతి విధమైన కణిత, బొబ్బ యేసు నామములో స్వస్థపరచబడునుగాక.
Chitrakala, the Lord touched you right now.
Chitrakala, ప్రభు ఇప్పుడే మిమ్మును తాకి ఉన్నారు.
Your deformity in your organs is being healed in Jesus' name.
మీ యొక్క అవయవాలలో ఉన్న నిర్మాణ లోపం ఇప్పుడు యేసు ద్వారా స్వస్థపరచబడుతోంది.
Yes, let those organs come back to normalcy.
అవును, ఆ అవయవాలు సరిగా మరల సరైన పరిమాణంలోకి వచ్చునుగాక.
Thank you, Lord, for your radiance that's coming upon her.
ప్రభువా, వారి మీదకు వచ్చుచున్న మీ వెలుగు ప్రకాశము కొరకై మీకు వందనములు.
Let her be well.
వారు స్వస్థపరచబడాలి.
Everyone who has organs which are not formed properly, I command it to grow to normalcy, turn and be normal and function normally in the name of Jesus.
ఎవరైతే సక్రమంగా ఎదగని అవయవాలను కలిగి ఉన్నారో అట్టి వారికి యేసు నామములో అవయవాలు సక్రమంగా ఎదిగి చక్కని విధానములో పనిచేయనట్లుగా ప్రార్థన చేయుచున్నాను.
Paralysis be healed in Jesus' name.
పక్షవాతం యేసు నామములో స్వస్థపరచబడును గాక.
Justin, God will give you good marks.
Justin, దేవుడు మీకు మంచి మార్కులు అనుగ్రహిస్తారు.
Your education is being blessed by God.
మీ యొక్క విద్య దేవుని ద్వారా ఆశీర్వదించబడి ఉన్నది.
You will study to great heights and become a researcher.
మీరు గొప్ప ఔన్నత్యానికి విద్యను అభ్యసించి పరిశోధకులుగా ఉండబోతున్నారు.
God will enable you to find new products
దేవుడు నూతనమైన ఉత్పత్తులు మీరు కనుగొనేలాగున మీకు సామర్థ్యం ఇస్తారు.
and make you prosperous too.
మిమ్మల్ని వర్ధిల్లింపచేస్తారు కూడాను.
Bless Justin, Lord.
జస్టిన్ని దీవించండి ప్రభువా.
All the young people who are praying.
ప్రార్థన చేయుచున్న యవనస్తులందరికీ
Lord, give them supernatural wisdom to rise up in their profession.
ప్రభువా, వారి వృత్తిలో ఎదుగులాగున ప్రకృతికి అతీతమైన జ్ఞానం వారికి అనుగ్రహించండి.
Let them prosper from today
వారి ఈ రోజు నుంచి వర్ధిల్లుదురుగాక.
and have new life.
నూతనమైన జీవాన్ని కలిగి ఉండాలి.
Yes, Lord.
అవును ప్రభువా,
Touch everyone and give them peace in their lives.
ప్రతి ఒక్కరిని తాకి వారి జీవితంలో సమాధానం అనుగ్రహించండి.
Whatever they have lost, give it back to them in double measure.
వారి దేనైతే కోల్పోయారో రెండింతలుగా తిరిగి మరల వారికి అనుగ్రహించండి.
And let their life be established.
వారి జీవితము స్థిరపరచబడాలి.
Family life be established.
కుటుంబ జీవితం స్థిరపరచబడాలి.
Stella, God is building your life again.
Stella, దేవుడు మీ జీవితాన్ని మరలా నిర్మాణం చేయుచున్నారు.
Rise up and be blessed.
పైకి లేచి ఆశీర్వదించబడండి.
Glory of heaven is coming upon everyone.
పరలోక మహిమ ప్రతి వారి మీదకు దిగివచ్చుచూ ఉన్నది.
In Jesus' name, amen.
యేసు నామములో Amen.
God bless you.
దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక.
My dear friend,
నా ప్రియమైన స్నేహితులారా,
if you are below 30 years, or if your child is below 30 years, enroll them in the Young Partners Plan of Jesus Calls.
మీరు గనక లేక మీ బిడ్డలు గనుక 30 సంవత్సరాల కంటే తక్కువ వయస్సు కలిగిన వారుగా ఉన్నట్లయితే వారిని యేసు పిలుచున్నాడు యవ్వన భాగస్థుల పథకంలో సభ్యులుగా చేర్పించండి.
You will become a part of this ministry to bless millions of broken-hearted people.
లక్షలాది మంది బ్రద్దులైన హృదయాలతో ఉన్న ప్రజలను ఆశీర్వదించడానికి పరిచర్యలో మీరు భాగస్థులుగా ఉంటారు.
And we'll be praying for the young partners every day in the prayer tower.
ప్రార్థనా గోపురంలో ప్రతి దినము యవన భాగస్థుల కోసమే ప్రార్థన చేయుచుంటాము.
Join immediately
కనుక వెను వెంటనే సభ్యులుగా నమోదవ్వండి.
and support this ministry every month as a young partner.
యవన భాగస్థులుగా ఈ యొక్క పరిచర్యకు ప్రతి నెల కూడా సహకారం అందించండి.
God will take care of you.
దేవుడు మీ గురించి జాగ్రత్త వహిస్తారు.
And also join the Jesus Calls WhatsApp channel
అలాగే yesu pilipichinadu WhatsApp ఛానల్లో మీరు సభ్యులుగా చేరండి.
and receive God's word and miracles.
దైవ వాక్యాన్ని, అద్భుత కార్యములను మీరు స్వీకరించండి.